బీహార్ ఎన్నికల్లో మొత్తం రెండు వందల నలభై సీట్లలో నలభై మూడు సీట్లలో రెండు వందల ఐదు సీట్లు మన ఎన్డీఏ కూటమికి వచ్చాయి. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ ఎప్పుడు ఎన్నికలు జరిగినా సరే ఓటర్ మహాశయులంతా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి మీద నమ్మకంతో అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపిస్తున్నారు. ఈ సందర్భంగా బీహార్ ఓటర్ మహాశయులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి, మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో సౌత్ ఇండియాలో కూడా ఖచ్చితంగా మనకి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉంది. రాబోయే రోజుల్లో తెలంగాణలో కానివ్వండి, అటు కర్ణాటకలో కానివ్వండి, ఇటు కేరళ, అదేవిధంగా తమిళనాడులో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం అంతా కాషాయ జెండాతో నిండిపోతేనే మన వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యం నెరవేరుతుంది. మరి ఇప్పుడే ఒక రెండు గంటల ముందు మా జిల్లా పార్టీ కార్యాలయంలో మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో కేంద్ర మంత్రివర్యులు శ్రీ పీయూష్ గోయల్ గారు, మరో కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అంతా కూడా జిల్లా పార్టీ కార్యాలయంలో సంబరాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మా పార్టీ పెద్దల పిలుపు మేరకు ఈ రోజు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో మా బీజేపీ కార్యకర్తలు అంతా కలిసి సంబరాలు జరుపుకున్నాం. ఈ సందర్భంగా మరొక్కసారి బీహార్ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ఓటర్ మహాశయ.